అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగానికి ప్రతీకని అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక committee chairman K Anil Kumar Reddy కొనియాడారు. చెన్నై మైలాపూర్లోని అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక మందిరంలో ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవ వేడుకలను శనివారం ఘనంగా జరుపుకున్నారు. అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ వేడుకల్లో కమిటీ చైర్మన్ కె అనిల్ కుమార్ రెడ్డితో పాటు సంయుక్త కార్యదర్శి ఊరా శశికళ, కార్యవర్గ సభ్యులు గుడిమెట్ల చెన్నయ్య, ఎంవి నారాయణ గుప్తా, జేఎం నాయుడు, ఆచార్య విస్తారి శంకర్రావు, డాక్టర్ ఏవి శివకుమారిలు కలిసి అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర సాధన కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాముల త్యాగాన్ని స్మరించుకుంటూ సభలో పాల్గొన్న వక్తలు మాట్లాడారు. ముందుగా కె అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పటికీ పొట్టి శ్రీరాములను స్మరించుకుంటూ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణాలు విడిచిన స్థలిలో ఈ వేడుకలను జరుపుకోవడం మరింత ఆనందంగా ఉందని అన్నారు. తన ప్రాణత్యాగంతో దేశంలో భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు అయ్యాయని గుర్తు చేశారు. ఇంకా పలువురు వక్తలు ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు జీవితాన్ని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. పొట్టి శ్రీరాములు చేసిన త్యాగం చిరస్మరణీయమని కొనియాడారు. ఇంకా ఈ వేడుకల్లో ఊరా ఆంజనేయులు, శర్మ, నిర్మల, అన్నపూర్ణ, తెలుగు ప్రముఖులు పాల్గొన్నారు.
నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి కమిటీ చైర్మన్ అనిల్ కుమార్ రెడ్డి గారు, తరువాత సభ్యులు నారాయణ గుప్తా గారు, నాయుడు గారు, పిస్తాలి శంకర్రావు గారు, సంయుక్త కార్యదర్శి ఓరా శశికళ గారు, వారు శ్రీవారు, తదితర తెలుగు
శివకుమార్ శివకుమార్ మర్చిపోయారు.
అమెరికాలో ఉందనుకున్నాను సార్, ఏవి శివకుమారి గారు, వీరందరికీ స్వాగతం.
అదే వచ్చేసి చెప్పారు చెప్పారు.
చెప్పాను చెప్పాను చెప్పాను. ఈనాటి ఈ శుభ కార్యక్రమానికి మా కమిటీ చైర్మన్ గారు అనిల్ కుమార్ రెడ్డి గారు ఈ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని గురించి ప్రసంగించ సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నమస్కారం. నవంబర్ ఒకటి ఆంధ్రదిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన అయిన తర్వాత రాష్ట్ర దినోత్సవంగా జరుపుకోవడం మనకు ఆనవాయితీగా వస్తూ ఉంది. ఆ సందర్భంగా పొట్టి శ్రీరాములు గారిని గుర్తు చేసుకోవడం, ఆయన మృతి చెందినటువంటి స్మారక భవన్లో మనం ఆ కార్యక్రమాన్ని జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఆయన త్యాగం వల్లనే మన రాష్ట్రం సపరేట్గా రావడం, మనకు తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవడం, తెలుగు రాష్ట్రానికి మనకు గుర్తింపు రావడం, ఆ తర్వాత మిగతా రాష్ట్రాలకన్నిటికీ కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని భాషా రాష్ట్రాలు ఏర్పడడం జరిగింది. ఆ మహానుభావుడు దయవల్లనే ఇవాళ మనం మన రాష్ట్రాన్ని సపరేట్గా ఉంచుకోగలుగుతున్నాం. ఆయన్ని స్మరించుకునే దానికోసం ఈరోజు మేమందరం కమిటీ తరపున మిగతా మిత్రులందరూ కూడా వచ్చి కలుసుకున్నారు. సంతోషం.
ముఖ్యంగా పేరిసెట్ల భాస్కరుడికి ఆయనకున్న ఆ తెలుగు భాషాభిమానం నిదర్శనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు చెన్నైలో ఉన్న ప్రముఖుల తెలుగు ప్రముఖుల శిలా విగ్రహాలకు పుష్పమాలలు వేయడం, అందులో మన నారాయణ గుప్తా గారి బాధ్యత చాలా ఉంది. వారు ఇప్పుడు ప్రసంగించ సాదరంగా ఆహ్వానిస్తున్నా.
జై తెలుగు తల్లి. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష ఉండి ఎంతో కష్టపడి జైలుకు పోయి ఆయన ఆరోగ్యం బాగాలేకున్నా కానీ మనము ఈ దీక్ష విరమించకూడదు అనే ఒక నేపథ్యంలో ఆయన దీక్ష చేసి మనకు ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవంగా మనము చేసుకుంటున్నాము. తమిళనాడులో ఉన్న ఆంధ్రప్రదేశ్ తని అయి ఇప్పుడు తెలంగాణ కూడా వచ్చింది. అక్కడ కూడా ఆయన్ను మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని మనం ఆయన స్మరించుకుంటూ ఉన్నారు. ఆయన యొక్క త్యాగము మరువరానిది, మరువలేనిది. Thank you.
ధన్యవాదాలు. ఆలయం మద్రాసు విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖ ద్వారా సాహిత్యానికి భాషకి సేవ చేస్తూ తెలుగు సంఘాలతో సంప్రదింపులు జరుపుతూ సమైక్యపరుస్తూ తెలుగు భాష యొక్క తెలుగు సాహిత్యాన్ని దశ దిశలా, ముఖ్యంగా చెన్నపట్టణంలో ఆ భాష యొక్క ఆ సాహిత్యం యొక్క విలువలను తెలియజేసే అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇటీవల మద్రాసు విశ్వవిద్యాలయం మెరీనా క్యాంపస్ డైరెక్టర్గా కూడా ఎన్నికైన పిస్తాలి శంకర్రావు గారిని ప్రసంగించ సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
మనం దినోత్సవం కాదు, ఆంధ్ర రాష్ట్రం అవతరణ అయిపోయిన రోజు ఈరోజు అందరూ గుర్తుంచుకోవాలి. ఆయన త్యాగాన్ని గుర్తుంచుకోవాలి. అందరూ శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మానవుని మనస్తత్వం ఎలా ఉంటుందంటే, నాది, నా ఇల్లు, నా సంపద, నా కుటుంబం, నా భాష, నా జాతి, నా దేశం, ఇలా నా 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 అనే ఒక స్వభావంలో ఉంటుంది.
అలాంటిది అలాంటి సమాజంలోని ఒక వ్యక్తి తన కోసం కాకుండా తన జాతి కోసం, విముక్తి కోసం, గౌరవం కోసం అహర్నిశలు త్యాగం చేసి, తన సర్వస్వాన్ని త్యాగం చేసి చివరికి ప్రాణాలని అర్పించిన మహా మహనీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. నిజానికి ప్రపంచంలోనే ఇలాంటి వారు చాలా అరుదుగా ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉన్నారు. అలాంటి వారిలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఉండటం, ఈరోజు మనం స్వేచ్ఛ స్వాతంత్రాలు, ఈ అభిమానం, మా అన్ని గొప్పతనం చెప్పుకుంటున్నాము. ఇలాంటి వాటికి కేంద్ర బిందువుగా ఉండి త్యాగాలు చేసిన మహనీయులు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా తెలుగు జాతి గుర్తించదగిన వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. వారి త్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ స్వేచ్ఛా వాయువులను విలు చేస్తున్నాం. తెలుగువారిగా మనం చెప్పుకోవటం గౌరవ గర్వించదగిన గర్విస్తున్నామంటే అందుకు ప్రధానమైన కారణం అమరజీవి గారి అని మనం తెలియజేస్తున్నాను. అందరికీ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు.
ఆధ్యాత్మిక పరంగానైతేనేమి, ఇటు భాషా పరంగానైతేనేమి విద్యార్థులలో ఉత్తేజాన్ని, వారి యొక్క వారి యొక్క భవిష్యత్తుని మంచి బాటలో నడిపించే ప్రయత్నాలలో తమ వంతు కృషి చేస్తూ మారుమూల ఆంధ్ర కళాశ్రవంతి అంటే అటు ఇటు అంబత్తూరు, పాడి ఆ ప్రాంతంలో ఉన్నా చెన్నపట్నములు అనేక ప్రాంతాలకు విస్తరించి చెన్నపట్నంలోని అనేక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు నగదు బహుమతులు ఇస్తూ ప్రోత్సహిస్తూ వారికి ఇతోధికంగా సహకరిస్తున్న ఆంధ్ర కళాస్రవంతి జేఎం నాయుడు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం ప్రసంగించి.
అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం పండుగ జరుపుకోవడానికి కారణం పొట్టి శ్రీరాములు గారు. వారి వారి త్యాగం వల్లనే మనం ఈ ఈ పండుగ అంతా జరుపుకుంటున్నాం. వారికి అంతా కూడా నా ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఇప్పుడు కొద్దిసేపు అమెరికా అంటారు, కొద్దిసేపు చెన్నై అంటారు, మరి కొద్దిసేపు ఎక్కడుంటారో మనకు తెలియదు. ఉపాధ్యాయుని వృత్తిలో ఉంటూ అందులోనూ హిందీ ఉపాధ్యాయుని, తెలుగు భాషపై ఆమెకున్న కా మక్కువ కారణం ఏమిటంటే భాషాభిమానం, మాతృభాష, మాతృమూర్తికి గౌరవం ఇచ్చే వ్యక్తిగా చెన్నైలో అందరికీ సహకారం అందిస్తూ అందరి నోట శివకుమారి అమ్మగారు అమ్మాయి వస్తే చాలు బాగుంటుంది కార్యక్రమం అంటున్నారు. శివకుమారి ఏవి
నమస్కారం అండి. మనిషిలో స్వార్థం ఎంత పేరుకుపోతుందో మనందరికీ తెలుసు. ప్రతిరోజు నిత్యం మనతో ప్రయాణిస్తున్న మనుషుల తత్వాన్ని చూస్తూ ఉంటే అసలు ఒక రోజు ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేయడానికి, ఫోన్ చేస్తే మాట్లాడటానికి కూడా టైం లేదని చెప్పే ఈ ఈనాటి పరిస్థితుల్లో కా కాకుండా ఆ రోజు నిస్వార్థంగా తన ప్రాణాన్ని ఒక భాష కోసం, ఒక రాష్ట్రం కోసం వీడడం అనేది అసలు మనం మన మనం అసలు ఊహించలేనటువంటి విషయం. అంతటి మహనీయుణ్ణి స్మరించుకోవడం, అంతటి త్యాగమూర్తిని మనం ప్రతి సంవత్సరం ఇక్కడ ఆయన గుర్తు చేసుకోవడం మన కమిటీ తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.
శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ సంయుక్త కార్యదర్శి ఓరా శశికళ గారు ప్రసంగిస్తూ శుభాకాంక్షలు అందజేస్తూ వందన సమర్పణ చేయవలసిందిగా ప్రార్థన.
అందరికీ నమస్కారం. పొట్టి శ్రీరాములు గురించి అందరూ ఇప్పటిదాకా చెప్పారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణకి ఆయనే కారణం వల్ల ఈరోజు మనందరం ఆయన ఆయన స్మరించుకుంటూ పండగలాగా జరుపుకుంటున్నాం. ఈరోజు ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. అనిల్ కుమార్ రెడ్డి గారు మొన్న మొన్న రాత్రి నుంచి నిన్న రాత్రి వరకు ప్రయాణం చేసి ఇవాళ పొద్దున్నే వచ్చి ఈ కార్యక్రమానికి పాల్గొనడానికి మా చైర్మన్ గారు కృషి చేసి వచ్చి సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.